కళ్ళు మూసుకొని తెరిచే లోపల సంవత్సరం అయిపోయింది. ఒక చిన్న భవంతి నుంచి బీసీ భవంతిలో ఎయిర్ కండిషన్ దానిలో మనం ఫంక్షన్ చేసుకుంటాం. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి తొగట వీర క్షత్రియ సంఘం అధ్యక్షులు కల్లే సుధాకర్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు విశ్వనాథం ఆంజనేయులన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి కుల బాంధవులకి, వేదిక ముందున్నటువంటి కుల బాంధవులకి పేరు పేరున నమస్కారం, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. ఒక రకమైనటువంటి మంచి సాంప్రదాయాన్ని నెలకొల్పుకున్నారు మీరు కడప జిల్లా వాసులు. అనంతపురం జిల్లాలో ఇంకా రాలే, సంఖ్యలో ఎక్కువ ఉన్నా చైతన్యంలో వెనకబడి ఉన్నారు. నిజంగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే దాదాపు కులం పేరు చెప్పుకోవాలంటే కూడా మాకేమైనా వ్యాపారాల్లో ఇబ్బంది వస్తాయేమో, రాజకీయాల్లో ఇబ్బందులు వస్తాయేమో, మమ్మల్ని తక్కువగా చూస్తారేమో అనే ఆలోచనలు ఉన్నప్పుడు ఉన్నటువంటి మనం నిర్భయంగా మేము కూడా మా పిల్లలకు అండగా ఉన్నాం, కుల బాంధవులందరూ కలిసి ఉన్నాం. ఈ కులంలో ఉన్నటువంటి పేదరికాన్ని కానీ, అణచివేతను కానీ, వెనుకబాటుతనాన్ని కానీ పోగొట్టడానికి నిరంతరం శ్రమ పడతాము. మా జీవితంలో పడిన కష్టాలు మా పిల్లలు పడకూడదనే ఆలోచనతో ముందుకు పోతామని ఒక స్ఫూర్తిని కొనసాగిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అంతేకాకుండా పిల్లలు కూడా ఈ రోజున అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మీరు చదువుకున్నప్పుడు చదువులో మంచి మార్కులు వస్తే మీకు ప్రోత్సాహకాలు ఇస్తూ ఉన్నారు. ప్రోత్సాహకాలు ఇస్తూ ఉన్నారంటే అదర్ వే మీకు ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడం, ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వడం, మేము ఉన్నాం, మీరు జీవితంలో ముందుకు పోమని చెప్పేసి. బహుశా చదువు అనేది మీకు ఇతోధికంగా కాకపోయినా జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవడంలో, జీవితాశయాలను సాధించుకోవడంలో మీరు భవిష్యత్తులో ఏ రకమైనటువంటి వృత్తి లేకపోయినప్పటికీ ఆ వృత్తిలోని మెలకువల్ని సూక్ష్మ స్థాయిలో గ్రహించుకోవడంలో మీకు తోడ్పడుతుంది అని చెప్పేసి ఆలోచనతోనే చదువు అందరూ కూడా చదువుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున ప్రముఖులు మన కులంలో ఒక స్థాయికి ఎదిగినారు, పెద్ద స్థాయికి ఎవరు ఎదగల మన కులంలో. అయినప్పటికీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి మేర మీకు ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నారు, మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తూ ఉన్నారంటే భవిష్యత్తులో మీరు కూడా ఇది తిరిగి సమాజానికి ఇవ్వాలని చెప్పేసి మీకు నేర్పిస్తా ఉన్నారనేది కూడా మీరు గ్రహించుకోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు.
ఇవాళ రేపు మీరు గమనిస్తే బిల్ గేట్స్ తెలుసా మా పిల్లలకి? ఈ రోజున బిల్ గేట్స్ ప్రపంచ స్థాయి కుబేరుడుగా ఎదిగిన తర్వాత కూడా కొద్ది వరకు మాత్రమే తన దగ్గర పెట్టుకొని మిగతాదంతా is giving back to the society, సమాజానికి వెనక్కి ఇచ్చేస్తున్నారు. అదే రకంగా విప్రో వాళ్ళు, అదే రకంగా మన నారాయణ గారు, ఇది సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ నారాయణ గారు, వీళ్ళందరూ కూడా మీరు ఒకసారి గమనిస్తే ఒక స్థాయికి ఎదిగిన తర్వాత డబ్బు అనేది కొద్ది వరకే మనకు అవసరం ఉంటుంది. మనకు సరిపోయినంత పెట్టుకొని మిగతాది సమాజానికి ఇస్తే, ఎందుకంటే సమాజమే మనకు అన్నీ ఇచ్చేది. ఈ ఆలోచన విధానాన్ని మీరు పెంపొందించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను పిల్లలకు కూడా. చాలామందికి స్వార్థపరులకు ఏముంటుందంటే జాయ్ ఆఫ్ టేకింగ్ ఉంటుంది. తీసుకోవడంలో చాలా సంతోషపడుతూ ఉంటుంటారు, లాక్కోవడంలో సంతోషపడుతూ ఉంటారు, పీక్కోవడంలో సంతోషపడుతూ ఉంటారు. కానీ వాళ్ళకి అంతర్లీనంగా మాత్రం ఒక భయం ఉంటుంది. ఎప్పుడంటే తప్పు చేస్తున్నాం అనే భావన అయితే ఎప్పుడు కూడా అంతర్లీనంగా ఉంటుంది. అది జాయ్ ఆఫ్ గివింగ్ ఒకటి అలవాటు చేసుకో. మెకానికల్ ఇవన్నీ ఏమి చెప్పరు అసలు, అసలు దాని గురించి ఆలోచన ఉండదు. సిఎస్సి అనేస్తారు డైరెక్ట్గా. ఇవాళ రేపు ఈ రిసెషన్ వచ్చిన తర్వాత nowadays the recession is going on. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక తిరోగమనం ఇది, ఉండే ఉద్యోగాలు పీకేస్తా ఉన్నారు సాఫ్ట్వేర్ కంపెనీలు. ఇటువంటి పరిస్థితిలో కూడా మనము కంప్యూటర్ సైన్స్ అంటానే you are looking at the package, సంవత్సరానికి ఐదు లక్షల పది లక్షల ప్యాకేజ్ చూసేసి ఇదేదో బాగుంది అనుకుంటున్నారు. కానీ తల్లిదండ్రులు ఆలోచన చేసుకోవాల్సింది ఒకటి ఏమంటే టెక్నాలజీ అనేది ఖచ్చితంగా జీవనంలో ఒక భాగం, దాంట్లో నేర్చుకోవాల్సింది. మీరు కంప్యూటర్ సైన్స్ చదివినా కూడా, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదివినా కూడా జీవితాన్ని చదవమని చెప్పేసి మీ పిల్లలకి తెలియజెప్పండి, మానవ సంబంధాల గురించి తెలియజెప్పండి, సమాజం గురించి తెలియజెప్పండి, సమాజంలో ఉన్నటువంటి కట్టుబాట్ల గురించి తెలియజెప్పండి, సమాజంలో ఉన్నటువంటి మానవ సంబంధాల గురించి మనల్ని ఎప్పుడు గౌరవిస్తారు, మన ఆలోచన విధానం కానీ మన పద్ధతులు కానీ బాగుంటేనే గౌరవిస్తారు, మన వ్యవహార శైలి బాగుంటేనే గౌరవిస్తారు, మనం పది మందికి ఆదర్శంగా ఉంటేనే గౌరవిస్తారు అనే అనే వాస్తవాన్ని నిజాన్ని వాళ్ళకు తెలియజెప్పమని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాను. Make them to live in reality. వాస్తవానికి దగ్గరగా బతికేటువంటి ఆలోచన విధానాన్ని కూడా పిల్లలకు అలవర్చమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఆ బోల్డ్నెస్ కానీ ఆ రియాలిటీని యాక్సెప్టెన్స్ కానీ వస్తే వండర్స్. అది మళ్ళీ దాని గురించి భయం ఉండదు, వాళ్ళకి పిరికితనం ఉండదు. మెజారిటీ ఆఫ్ the backward కమ్యూనిటీస్లో ఉండేది ఏమంటే పిరుగు పిరికితనము, భయము, రేపు ఏమైపోతుందో, మన దగ్గర ఉండేది పోతుంది అనే ఆలోచన, ఇవన్నీ కలిసి మనల్ని వెనక్కి లాగుతూనే ఉంటాయి. దాన్ని అధిగమించండి మీ ఆలోచనలతో. It's a thought process, అంతకు మించి ఇంకోటి లేదు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మనకు పనిముట్లు ఇస్తే ఎదగం, జీవనోపాధి రావచ్చు. మన ఆలోచన విధానంలో మార్పు వస్తే మాత్రమే మనం ఎదగలుగుతామనే ఒక నమ్మకాన్ని తల్లిదండ్రులు గ్రహించుకొని పిల్లలకు చేరవేయమని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరొకసారి సమయాభావాన్ని కూడా మిమ్మల్ని అందరినీ కూడా క్షమాపణ కోరుకుంటూ, ఏదైతే ఈ కార్యక్రమం ఉందో వీళ్ళు నిజంగా మనస్ఫూర్తిగా మళ్ళీ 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 అభినందిస్తూ ఉన్నాను. ఇటువంటివే కాకుండా ఇంకా పరిచయ వేదికలు కూడా ఏదన్నా ఏర్పాటు చేసి సంబంధాలు కానీ, మానవ సంబంధాల్లో మెరుగైనటువంటి ఆలోచన విధానం కానీ, ఎప్పుడో సంవత్సరంలో ఒకసారి రెండు సార్లు కూర్చొని మాట్లాడుకొని మన కష్ట నష్టాలు తెలుసుకోగలిగితే మనం అందరూ ఉన్నాము, మనం ఎదగాలనే పట్టుదల ఒక స్పిరిట్ని అందరికీ చొప్పించినటువంటి వాళ్ళమైతామని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా భాగస్వాములైనటువంటి